సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఈరోజు నంద్యాల మున్సిపాలిటీ ఆవరణలో social democratic party of India (SDPI) Nandyal assembly ఆధ్వర్యంలో వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో విఫలమైన నంద్యాల మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రతినిధులను తెలుపుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో social democratic party of India Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఇజాజ్ హుసేన్ గారు మాట్లాడుతూ నంద్యాల కుక్కల సమస్య విపరీతంగా పెరిగిపోయిందని, పట్టణంలోని ఏ వార్డులో చూసినా ఏ సందులో చూసినా విపరీతంగా కుక్కలు తిరుగుతూ ముఖ్యంగా చిన్నపిల్లలను, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నాయని, గతంలో ఎంతో మంది పిల్లలు వీధి కుక్కల బారిన పడి రేబీస్ తో చనిపోవడం జరిగిందని, ముఖ్యంగా ఏబీసీ ప్రోగ్రాం చేయడంలో నంద్యాల మున్సిపాలిటీ పూర్తిగా విఫలమైందని, అదేవిధంగా కుక్కలకు యాంటీ రాబీస్ వ్యాక్సిన్ వేయడంలో కూడా విఫలమైందని తెలుపుతూ ఇప్పటికైనా స్థానిక మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు చొరవ తీసుకుని ఏబీసీ ప్రోగ్రాం నిర్వహించి కుక్కల సంఖ్యను పెరగకుండా ఆపి నంద్యాల పట్టణ ప్రజల ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు అబ్దుల్ కలాం, జిల్లా నాయకులు సుల్తాన్ కరీముల్లా, రిజ్వాన్ అఫ్తారు.
ఆధ్వర్యంలో నంద్యాలలో పెరిగిపోతున్న ప్రముఖ సమస్య కుక్కల బెడద. దీని నుండి నంద్యాల పట్టణంలోని చిన్నారులను మరియు వృద్ధులను కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ద్వారా అయినా అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ మరియు నంద్యాల మున్సిపాలిటీ తెలుసుకుంటుందనే విషయంగా ఇక్కడ వచ్చే ధర్నా చేయడం జరిగింది. మనం చూసుకుంటే కుక్కలు ఈ రోజు నంద్యాల పట్టణంలో విపరీతంగా పెరిగిపోయినాయి. మీరు ఏ సందులో, చిన్న సందులో, పెద్ద సందులో వెళ్తే ఒక సందులో దాదాపు 8 నుండి 10 కుక్కలు తిరుగుతున్నాయి. రాత్రి పూట జనం ఇంటికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. రాత్రి 8 అయితే చాలు ఏ కుక్క కాదు, కుక్కల గుంపు వచ్చి మీద పడుతుందని భయంకరంగా ఉంది. మన అన్నగారు చెప్పినట్టు ఇంతకు ముందు దొంగలు వస్తే దొంగలు పడతారు, దొంగలు ఇది కొడతారనే విధంగా మనం చెప్పుకునే వాళ్ళము. ఈ రోజు కుక్కలు వచ్చి కుక్కల గుంపులుగా దాడి చేస్తాయనే భయంకరమైన పరిస్థితులు నంద్యాల ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత నంద్యాల మున్సిపాలిటీపై ఉంది. మరి స్థానిక ఎమ్మెల్యే మరి మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఉంది. కానీ వీళ్ళు సంవత్సరం అవుతుంది కూటమి గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా మేము కుక్కలను రాత్రి రాత్రి తీసుకువెళ్ళి చంపేయండి అని చెప్పడం లేదు. ఎందుకంటే ప్రతి భూమి మీద ప్రతి ఒక్క జీవికి జీవించే హక్కు ఉంది, దాన్ని తీసుకునే రైట్ ఎవరికి లేదు. కానీ మానవులకు ఇబ్బంది కలిగించేటువంటి జంతువులైనా మనం కొన్ని పద్ధతుల ద్వారా వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఒక మనకు ఇది ఉంది. దానిలో ముఖ్యమైనది ABC programme, animal birth control programme. ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వార్డుల్లో జరగాలి. దీని ద్వారా ఏమవుతుందంటే కుక్కల జనాభా పెరగదు, కుక్కల ఒక వృద్ధి రేటు తగ్గిపోతుంది. వాళ్ళకు కూని ఆపరేషన్లు చేయించడం ద్వారా మరియు మాస్ వ్యాక్సినేషన్ చేయించడం ద్వారా వారి జనాభా తగ్గుతుంది, దానివల్ల కుక్కలు తగ్గిపోతాయి. కానీ ఈ ప్రోగ్రాము నంద్యాల మున్సిపాలిటీ దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది. ఈ ప్రోగ్రాం ఎందుకు జరగడం లేదు అని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అంటే కుక్కల దాడుల్లో ప్రాణాలు పోయేవారు చిన్న చిన్న పిల్లలు మరియు పేదవాళ్ళు మరి మధ్యతరగతి వారు మాకేం కాదులే, అధికార పిల్లలు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు దీని బారిన పడరు. స్థానిక ఎమ్మెల్యేలు మన మంత్రుల పిల్లలు ఎక్కడో హైదరాబాద్ లో ఉంటారులే, వాళ్ళు దీని బారిన పడరులే. దీని బారిన పడేది ఎవరు? కుక్కల బారిన సామాన్య ప్రజల పిల్లల్ని మనకెందుకు లేని అలసత్వము ఈ రోజు అధికారుల్లో మరియు అధికార ప్రతినిధుల్లో ఉంది. దీనిని తీసేయాలి. ఇప్పటికైనా మేల్కొండి. ఈ యొక్క ఈ యొక్క పద్ధతి ఏబీసీ ప్రోగ్రామ్ను వెంటనే నంద్యాల పట్టణం జరపాలి. దీనికి జవాబు నంద్యాల మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ గారు ఇవ్వాలి. మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీనికి ప్రోగ్రామ్ డిసైడ్ చేసి చేయాలి. మీరు ఒకవేళ ఈ ప్రోగ్రామ్ ని ఇదే నెలలో మీరు మొదలెట్టకపోతే పెద్ద ఎత్తున social democratic party of India (SDPI) ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని, వెంటనే ఈ కుక్కల బారి నుండి నంద్యాల పట్టణ పిల్లల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు, ముఖ్యంగా వృద్ధుల ప్రాణాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై భారత్. సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ప్రతి ఎజెండా పెట్టుకుంటున్నారు. ఆ ఎజెండా పెట్టాము, ఈ ఎజెండా పెట్టాము, అది చేస్తాము, ఇది చేస్తామంటే, కానీ బయట చూస్తే ఒక్క పని జరగదు. ఒక్క ఎజెండా కూడా పూర్తయి ప్రజలకు వెళ్ళడం లేదు. కేవలం ఆ రోజు మీటింగ్ జరుపుకుంటున్నారు, అందరూ కలుస్తున్నారు, మీటింగ్ ఒక సమావేశం జరుపుకొని వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మేము చూసాము, ఎవరో మన వార్డు కౌన్సిలర్ మున్సిపల్ కౌన్సిల్లో అడిగినారు కుక్కల గురించి ఏమైంది, కుక్కల గురించి ఏమైంది అని. అయ్యా, మీ వార్డు కౌన్సిలర్ అయినా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు అడగాల్సింది కుక్కల సమస్య ఏంటని కాదు, కుక్కలను కంట్రోల్ చేసే ఏబీసీ ప్రోగ్రామును, యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామును నంద్యాల మున్సిపాలిటీ ఎందుకు నిర్వహించడం లేదు, ఇందులో మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకు విఫలమవుతున్నారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు విఫలమవుతున్నారు అనే ప్రశ్న మీరు అడగాలి. అంతేగాని కుక్కలను కంట్రోల్ చేయాలంటే ఎవరు వస్తారు కంట్రోల్ చేయడానికి? నంద్యాల మున్సిపాలిటీదే బాధ్యత, కుక్కలను కంట్రోల్ చేసే బాధ్యత మీదే. వారికి కుక్కలకి వ్యాక్సిన్, యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించే బాధ్యత ఎవరిది? నంద్యాల మున్సిపాలిటీది, నంద్యాల మున్సిపల్ కమిషనర్ది, స్థానిక ఎమ్మెల్యేది. ఈ విషయం మీరు అక్కడ లోపల ఉండి అడగాలి. మేము బయట ఉండి అడుగుతున్నాము, బయట ఉండి ధర్నాలు ప్రొటెస్ట్ చేసి మేము అడుగుతున్నాము, కానీ లోపలికి వెళ్ళే అవకాశం మాకు లేదు. మీరు లోపల కూర్చుంటున్నారు, మీ ప్రతి వర్డ్ రికార్డ్ అవుతుంది. మీరు అడగాల్సింది ఇదే. దయచేసి రేపు జరగబోయే మున్సిపల్ కౌన్సిల్లో సమావేశంలో అందరూ కౌన్సిలర్ కూడా ఇదే అడగండి మున్సిపల్ కమిషనర్ని, ఏబీసీ ప్రోగ్రామ్ ఎందుకు చేయడం లేదనే ప్రశ్న మీరు అడగాలి నంద్యాల ప్రజలు.
ఈరోజు నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీలో కుక్కల గురించి ఒక ధర్నా చేయడం జరుగుతుంది ఒకటి. కానీ కుక్కల ధర్నా గురించి ఎందుకు చేయడం జరుగుతుంది కనుక వీళ్ళు వచ్చి చేస్తారు, వాళ్ళు వచ్చి చేస్తారు, ఎంతో ఆశ పెట్టుకుని చూస్తున్నారు ప్రజలు, జనాలు కూడా అందరు చూస్తున్నారు, నాయకులు కూడా వచ్చి చూస్తున్నారు. కానీ ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మోసపోకరా అన్నట్టు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అంటే కనుక వీళ్ళు చేయరు, చేసేటలో ఆపుతారు వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు. కానీ కుక్కలు ఏ విధంగా తయారైన నంద్యాలలో, ఇప్పుడు నంద్యాల ఒకటే కాదు, మన రాష్ట్రం మొత్తంలో కూడా ముఖ్యంగా మనం నంద్యాల వచ్చేసి ఏదైనా ఇంట్లో పిల్లవానికి ఏమన్నా బయటికి పంపాలంటే కనుక ఫస్ట్ పూర్వంలో ఏం చెప్తాండే, దొంగలు ఉంటారు నాన్న చూసి జాగ్రత్త పని చెప్తాండే. అటువంటి పరిస్థితులు కుక్కలు ఉంటే జాగ్రత్త చూసిపోరా అంటారు ఇంకా పిల్లలకి, ఇంట్లో ఉండే పేరెంట్స్ చెప్తారు ఇంకా వాళ్ళు. అటువంటిది ఏదైనా కనీసం మనం ఒక లెటర్ తీసుకొచ్చి మనం మున్సిపాలిటీలు చేయాలంటే మనం మున్సిపాలిటీలు ఇస్తే మున్సిపాలిటీ కమిషనర్ గారు స్వచ్ఛంగా చెప్తారా వాళ్ళు ఒకటే మాట, లేదు ఇది అనిమల్స్ వాళ్ళకు సంబంధం అంటారు. అంటే అనిమల్స్ వాళ్ళకు సంబంధం అంటే వీళ్ళకి సంబంధం లేదా, కనెక్షన్ లేదా, వీళ్ళు మాట్లాడచ్చు కదా ఏదైనా పోయి వాళ్ళకు వాళ్ళు ఈ విధంగా తయారుతుంది మనం మున్సిపాలిటీలో మన సమస్య ఈ విధంగా ఉంది, జనాలందరూ బయట ఈ విధంగా అనుకుంటారు. కానీ ఈ మాట అయితే చెప్పరు వాళ్ళు, మున్సిపాలిటీ కమిషనర్ చెప్పడు, మనకు ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ చెప్పరు, ఆయన కానీ చెప్పరు. ఎందుకు చెప్పరంటే ఇంకా వాళ్ళు ఏదో కుక్కలు కరుస్తున్నారు, ఎవరో కరుస్తున్నారు, ఎవరో పిల్లలు కదా అంటారు. కానీ ఈసారి మేము ఖచ్చితంగా social democratic party of India SG party మేము డిమాండ్ చేస్తున్నాము. మేము రిక్వెస్ట్ కాదు, డిమాండ్ చేస్తున్నాము. జరగరాని ఏమైనా కుక్కలు పిల్లలకు ఎవరైనా కరిచింది అంటే ముఖ్యంగా మనం తీసుకొచ్చి నాయకుల ఇళ్ళ కాడ తీసుకొచ్చి పెడతాము ఇది ఖచ్చితంగా ఇది. కానీ పిల్లలు ఎంత భయపడుతున్నారు, మంచి పిల్లల చిన్న పిల్లల ఎంత వాళ్ళకు బాధ ఉండాలో, వాళ్ళు కరిస్తే కుక్కలు పెద్దవాళ్ళే కరుస్తుంది అంత బాధ ఉంటుంది. మీకు కనీసం మీకు మానవత్వం ఓపిక అనేది ఉంటే మీరు కనీసము ఒక్క 5 నిమిషాలు కేటాయించి మీ సమయం మీరు పెద్ద హాస్పిటల్ పోయి మీరు చూడరు. ఒకసారి మీరు వాళ్ళు తిరిగి చూడండి. మీరు ఆడపోరు, మీరు ఏదైనా స్పీడ్ బ్రేక్ చేసినా ఆడిపోతారు, ఏదైనా పెట్రోల్ బంక్ ఓపెనింగ్ ఉందంటే ఆడిపోతారు, ఏదైనా స్టోర్లో బియ్యం ఏదంటే ఆడిపోతారు. ఇదే ఈ పనులు తప్ప మీకు ముఖ్య పనులు అయితే మీకు చేయడం చేత కాదు, మీకు ఉండే వాస్తవం ఇది. కానీ మీరు పదవిలో ఎక్కేటప్పుడు మీరు ఏ విధంగా చెప్పినారు? మీరు ప్రజల ఫేవర్లో ఉంటాం, మేము ప్రజల అనుకూలంగా ఉంటాము, వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు మతికేసాము ఆడిపోయి మేము అటెండ్ చేస్తామని చెప్పినారు. మీరు ఇవాళ చేస్తున్నారు, మీరు చేయరు. కానీ మేము social democratic party of HB party మేము డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీకు ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ చేస్తున్నాం, ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో మీకు ఇదే గుణపాఠం జరుగుతుంది. ఇంకా మీకు ఈది కుక్కలు మీరు ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు, కానీ వాళ్ళకి సంపమని మేము డిమాండ్ అయితే చేయడం లేదు. మేము వాళ్ళు కూడా బతికే హక్కు ఉంది, వాళ్ళకు మూగ జీవాలు కాబట్టి బతికే హక్కు ఉంది వాళ్ళకు. కానీ వాళ్ళకు సంతానం పిల్లలు పుట్టకుండా వాళ్ళకు కంట్రోల్ చేసే బాధ్యత ఎవరికి ఉంది? మున్సిపాలిటీ ఉంది, ప్రెసిడెంట్ మన ఎమ్మెల్యే ఫారూక్ గారికి కూడా ఉంది అది. కానీ అంత మటుకు వాళ్ళ ఓపిక లేదు, ఏం లేదు. ఈ మున్సిపాలిటీ కమిషన్ గతంలో ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ గారిని కూడా వాళ్ళు కూడా లెటర్ ప్యాడ్ చాలా మాటలు ఇచ్చినాము, కానీ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ గారైనా దీని మీద దృష్టి పెట్టి దీని మీద కొంచెం కనికరం చూపించి పిల్ల వాళ్ళు ముసలి వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఏదో వాళ్ళకు చేస్తే మనకు బాగుంటుంది అని మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ.
ఈరోజు నంద్యాల పరిధిలో నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదుట SDPI social democratic party of India ఆధ్వర్యంలో కుక్కల నియంత్రణ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశ జనాభా ఏ విధంగా పెరుగుతుందో అదేవిధంగా ప్రతిరోజు ఏదో ఒక రాష్ట్రాన ఏదో మారుమూల గ్రామాన ఈ కుక్కల కాటుకు దెబ్బ రేట్లు కూడా అదే విధంగా పెరుగుతున్నాయి. దీనిని మున్సిపల్ సిబ్బంది కానీ, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, రాజకీయ నాయకులు కానీ దీనిపై నియంత్రణ ఏర్పాటు చేయాలని మేము ఎస్డిపిఐ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పక్కన మారుమూల గ్రామాలైతే మీరు ఎక్కడైనా వెళ్ళండి, వీధి వీధిన పదుల సంఖ్యలలో కుక్కలు చిన్న చిన్న పిల్లలు గురి కావడం జరుగుతుంది, మనం చూస్తూనే ఉంటాము. మరి ముఖ్యంగా చిన్న పిల్లలు గుంపులు గుంపులుగా వచ్చి కుక్కలపై దాడి చేయడము చూసి చూడనట్టు మన మున్సిపల్ అధికారులు కానీ, అట పల్లెటూళ్ళు కానీ, అది పంచాయతీ అధికారులు కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీనిని వెంటనే నియంత్రించి ప్రజలకు మరి ముఖ్యంగా చిన్న పిల్లలకు కాపాడాలని మేము ఎస్డిపిఐ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.